Audio Jungle.
ఏదో భగవంతుడి పుణ్యాన పైన నీళ్లు ఉన్నాయి, సంవత్సరాలు 60 టీఎంసీలు నీళ్లు ఉన్నాయి. ఏదో ఈ రెండో పంట అయినా పండించుకొని తొల్లు కార్లు అప్పు సప్పు ఏదన్నా ఉన్నా కానీ పూడ్చుకొని రైతులందరం కూడా అనుకుంటా ఉన్న తరుణంలో ఆయన నిట్ట నిలువని వచ్చి 60 నెలలుగా దాన్ని ఏమి చేయనివాడు ఈరోజు వచ్చి దాన్ని పగలగొట్టి రైతులతో నేను కాలువ చేస్తున్నాను లేకపోతే ఇదన్న ఒక విషయం చెప్పకుండా దాన్ని తోసేసి ఈరోజు రైతుల్ని, ఇది రైతు సమస్య కానీ రాజకీయ సమస్య కాదు, ఇది రైతుతో ముడిపడిన సమస్య. కాలువ, నీళ్లు, పైరు అనేది దీన్ని రాజకీయంగా తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇప్పుడు అనవసరంగా ఇబ్బంది పెట్టడం తప్పితే రైతుల్ని ఏంది అసలు. ఈరోజు మేము బస్తాలు కట్టేసుకొని మా శ్రమదానంతో అయినా కానీ రెండో కారు పండించుకుంటాం కానీ వదిలేపెట్టి ప్రసక్తే లేదు. ఆడనే ఆమరణ నిరాహారం తీసుకొని కూర్చుంటాం కానీ రైతు మాత్రం వెనకడుగేసే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా పెద్దలు దాన్ని మంచితనంతో ఆలోచించుకొని రైతులకు న్యాయం చేయమని కోరుతున్నాం.
ఎమ్మెల్యే తెలుగుదేశమే. మా మధ్యలో చిన్న చిన్న పొరపక్షాలు ఉన్నా మా తండ్రి లాంటి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మా తండ్రి లాంటి మమ్మల్ని సరిచేసేదానికి అన్న ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మా తమ్ముడు లోకేష్ బాబు గారు ఉన్నారు. వాళ్ళు సరిచేస్తారు మాకేమైనా ఉంటే. ఎవరో సరిచేయబడలే. తెలుగుదేశం పార్టీ ఏమి ఉండవు. చిన్న చిన్న కుటుంబాలు కూడా, ఇదో కుటుంబం, పెద్ద కుటుంబం, కుటుంబాలు కూడా చిన్న చిన్న కలహాలు ఉంటాయి, అన్నదమ్ములు ఉన్నా దాన్ని సరి ఏదో పెద్ద మనిషి సరి చేస్తారు. అట్టే మాకు మా పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మా జాతీయ అధ్యక్షులు, అదే మా తమ్ముడు లోకేష్ బాబు ఉన్నారు. మాకు చేసేదాన్ని మాకు ఉన్నారు. ఎవరో వచ్చి చేయబడలే. మా దాంట్లో ఏమీ లేవు. ఒకటే గ్రూపు, ఒకటే ఇది. ఎమ్మెల్యేది ఒకటి, నాది ఒకటి లేదు. నాకు విడదీయబడలే. నేను నడిచినా ఆయన నడిచినా ఒకటే దోవ నడవాలా. నడిచినప్పుడే ఈ నియోజకవర్గ అభివృద్ధి జరగదు. రేపు మాకు ఆ భేదాలు లేవు, భేదాలు సృష్టించొద్దని కూడా చెప్తున్నాను నేను. అది తెలుగుదేశం పార్టీ ఓట్లు వేశారు. ఈ దగదర్తి గ్రామంలో 675 ఓట్ల మెజార్టీ, ఏ రోజు రాలా మెజార్టీ. సరే, రైతులందరూ లోకేష్ బాబు కావాలి, చంద్రబాబు నాయుడు కావాలి, ఇది తెలుగుదేశం ప్రభుత్వం గెలవాలని పట్టుబట్టి ప్రతి ఒక్కరు ఓటేశారు. మీరు రైతులు ఇంత నిర్లక్ష్యం చేసేట రైతులు గౌరవించండి. ముందు ఫస్ట్ రైతులు గౌరవించే నేర్చుకోండి. రండి, కూర్చోండి, అయ్యా ఇది పరిస్థితి, ఈ విధంగా పోదాం, ఈ విధంగా చేద్దాం అని ఒప్పించండి, చేయండి. నేను చేసి నీకేం చెప్పేదంటే ఇప్పుడు ఒకటే మాకు తెలుగుదేశంలో 4 తెలుగుదేశాలు లేవు, ఒకటే తెలుగుదేశం ఉండే. నడకుండా పెట్టుకున్న స్ట్రెచ్చర్ బాగా కొట్టేశారు. వీళ్ళు ఏమంటారు, ఇన్ని రోజులు చేయనివాడు ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు, ఇప్పుడు పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, సేమ్ కాంట్రాక్టర్ 2020లో ఇచ్చిన టెండర్ని ఇప్పుడు వరకు పూర్తి చేయలే, తూతూ మాత్రంగా చేస్తూ ఉన్నారు. చేయాల్సిన కాడ చేయకుండా కింద అవసరం లేని కాడ చేస్తా ఇది జరుగుతూ ఉంది. సరే ఇప్పుడు రైతులు అడగకుండా పెట్టకుండా వచ్చి ఒక కట్టడం కూల్చేశారు. ఏందా ఉన్నట్టు మీరు వచ్చి కట్టడం, ఈరోజు నీళ్లు పుష్కలంగా 60 టీమ్స్ మాకు తొలి కారు సరిగ్గా పండలేదు, రెండో కన్నా పండద్దని ఆశగా ఉన్నాం, మీరు వచ్చి కూల్చేయడం ఏందయ్యా మాకు చెప్పకుండా అంటే మేము కాలువ పని చేయాలన్నారు. సరే అదైనా మేమన్నా ఉంటే ఇప్పుడు సరే మంచిదే నువ్వు చేయాలంటున్నావు, రా రైతులతో మీటింగ్ పెట్టు, వాడు ఒప్పించు, నీకు మేము హామీ. ఇప్పుడు ఏదో ఒకటి చేయడం ఒకటన్నా ఫలించాలా, ఇప్పుడు రెండో కారు పోయింది కాలువ పెంచాలా, కాలువ లేక రెండో కారు పండద్ది, ఏదో ఒకటి మీరు కడతారని నమ్మకం ప్రజల్లో లేదు, రైతులు లేదు. ఎందుకు లేదంటే వీళ్ళు 5 సంవత్సరాలు కట్టాడు, ఇప్పుడేం కడతాడు 4 నెలల్లో? 60 నెలలుగా కాలువ పని చేయలే, పూర్తి చేయలే. నువ్వు 5 నెలలు ఏం పూర్తి చేస్తావు కాలువని? అందులో 5-6 కట్టడాలు కట్టాల, నువ్వు ఆ స్పీడ్ని ఎక్కడ కనిపించలే. వచ్చి వాళ్ళ ధైర్యం నింపు, లేదు రెండో కారు నీళ్ళు ఇచ్చేయి, ఆ బ్రిడ్జి పూర్తి చేసి. అంతేకాని రైతులకి నీ సమాధానం చెప్పి నీ ఇష్టం అంటే రైతు ఏమన్నా చెక్కలోడా? ఇలా రైతు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, రైతు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.